ఇటు నుంచి TDP వాళ్ళు అందరూ కూడా మొత్తం అటు జనసేన వాళ్ళు కానీ వైసీపీ ఆమె అరెస్ట్ చేయాలని చెప్పి అంటున్నారు.
ఉం.
అది ఆమె పైన ఉన్న పర్సనల్ గ్రడ్జ్ అనుకోవచ్చు. మరి TDP వాళ్ళు మాత్రం మా పార్టీలో లేడీస్ కి గౌరవం ఉంటుంది, మా పార్టీలో రేపులు చేసేవాళ్ళు లేరు, మా పార్టీలో పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు లేరు అని వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. ఈ కామెంట్స్ అన్ని పవన్ కళ్యాణ్ గారిని అనుకోవచ్చా, లేకపోతే వాళ్ళు ఎవరిని టార్గెట్ చేసి రివర్స్ లో కామెంట్స్ చేస్తారు?
ఇవన్నీ కాదు, జైల్లో వేస్తున్నారు కదా, చేసేయండి అంతే, ఇంకా వేరే మాట లేదు.
అంటే జైల్లో వేస్తామని ఎవరు చెప్పలేదు, జస్ట్ అడుగుతున్నారు ఏమని చెప్పి.
ఉం.
అంటే మీ సొంత ఇప్పుడు ఆమె కూటమిలో ఉన్న కార్యకర్త కదా,
మరి వేయండి కదా, ఇప్పుడు ప్రజలే అంటున్నారు కదా జైల్లో వేయండి, మరి వేయండి. మరి ఇంకోసారి మాట్లాడారు కదా, ఎవరితో ఎప్పుడు ఏం మాట్లాడాలో మాట్లాడతారు. హిందూ ధర్మము గురించి మాట్లాడడానికి ఈమెకి ఎవరు హక్కు ఇచ్చింది? ఎందుకు మాట్లాడితే ఏం పడుతుంది? ఆమెకు ఎవరు ఇచ్చారు హక్కు హిందూ ధర్మం గురించి? మీ పార్టీలు ఏమన్నా ఉంటే మీ పార్టీలు పార్టీలు కొట్లాడుకొని తిట్టుకోండి, కొట్టుకోండి, చచ్చిపోండి. హిందూ ధర్మం ఎందుకు వచ్చింది మధ్యలో? ఎప్పుడన్నా ఇన్ని రాజకీయ నాయక పార్టీలు ఉన్నాయి కదా, ఏ రోజన్నా హిందూ ధర్మం గురించి మాట్లాడిందా ఏ పార్టీలన్నా? మరి ఆమె మాట్లాడడం గిట్ట తప్పే, ప్రజలు అన్నది గిట్ట జైల్లో వేయండి అన్నారు, నిజంగా తీసుకెళ్ళి వేయాలి.
మొన్న కిరణ్ అనే వ్యక్తిని TDP పార్టీ అయినా కూడా వాళ్ళే మాటలు తప్పులు మాటలు మాట్లాడారు, లోపల వస్తారు. సో ఇప్పుడు ఆమెను కూడా అట్లనే వేయాలంటావు?
ఇప్పుడు అన్న ఒకటి చెప్తా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కింద పడిపోయి చనిపోతా. ఇప్పుడు ఎవరి మీదకి వస్తుంది? మీ మీదకి వస్తుందా? మీరే చంపేస్తారు. ఆయన రైట్ చేసుకుంటే ఎక్కడనో వెళ్ళిపోయినా ఆయన చచ్చిపోతే ఇప్పుడు అది వాళ్ళ మీదకి వస్తుందా? నేను మాట్లాడుతుంటే చనిపోవచ్చు, అప్పుడు మీరే చంపేసిండ్రు అంటే ఒప్పుకుంటారా మీరు? అదే అక్కడ జరిగింది. ఆయన రైట్ చేసుకుంటే ఎక్కడో బండి మీద వెళ్ళి తాగేసి దేని గుద్దుకున్నాడు, ఎక్కడ పడి
ఆయన కాదు, పక్షపాతంగా చూడట్లా, మనవాడు మా కానోడు ఎవరు తప్పు చేసినా అరెస్ట్ చేస్తున్నారు. సో మరి ఈ రోజు కూడా కార్యకర్తగా పనిచేస్తుంది కాబట్టి నేను అరెస్ట్ చేయాలని అడుగుతున్నాను.
కంపల్సరీ కదా. ఈమెకి రైట్స్ ఎవరు ఇచ్చారు అసలు? హిందూ ధర్మం ఎందుకు వచ్చింది మధ్యలో నాకు అర్థం కాదు.
ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ అది. రామాయణ మహాభారతాలు రేపులు చేయమని నేర్పుతున్నాయంట.
ఎట్లా అన్నా, ఎట్లా జరిగినాయి అన్న? అసలు జరిగినాయా? సీతమ్మని తీసుకొచ్చింది కానీ ఏం చేయలేదు. ఎట్లా జరిగింది? ఎట్లా అంటది ఆమె? ఒక మహిళ అయినా ఎట్లా అంటది చెప్పు? అట్లా అనొచ్చునా? తప్పు కదా. మీ పార్టీల గురించి ఏది పడితే అవి చెడ్డ బాగుడు మాట్లాడవద్దు. హిందూ ధర్మం అంటే చాలా పెద్దది, మీరు దాని గురించి ఏది పడితే అది మాట్లాడి, మీ రాజకీయ నాయకుల గురించి ఏదేదో అడ్డమైన అని ఈ కాదు మాట్లాడాల్సింది. మీకు ఏ ఏమనిపిస్తుందో అది ముఖం ముందర చెప్పండి. మీరు పవన్ కళ్యాణ్ అన్న అంటుండ్రా, లేకపోతే లోకేష్ గారిని అంటుండ్రా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అంటారా, ఎవరిని అంటుండ్రో ఫేస్ టు ఫేస్ మాట్లాడండి.
ఇచ్చారంట ఫోన్లో.
అది దమ్ము. నువ్వు ఏదో కామెంట్లు పెట్టి హిందూ ధర్మం, ఈమె ఎవరన్నా హిందూ ధర్మం గురించి మాట్లాడడానికి?
సో మీరైతే అరెస్ట్ చేయాలని అంటారా?
హండ్రెడ్ ప్రజలే అంటున్నారు కదా అరెస్ట్ చేయమని. మరి హిందూ ధర్మం గురించి మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేస్తారు. చేస్తేనే ఇంకోసారి మాట్లాడదు.